Jagan లాస్ట్ మినిట్లో పింఛన్లు పెంపు విషయంలో ఏమన్నా ఆలోచిస్తారా, మారతారా, మారితే తగ్గినట్టు అవుతుంది, వెనకడుగు వేసినట్టు అవుతుంది అని చెప్పి అక్కడితోనే ఆగిపోతారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నవరత్నాలే ఆయన గెలిపించాయి అనేది ఆయన ఇచ్చిన కీలక హామీల్లో సామాజిక పింఛను పెంపు కానీ, అలాగే వికలాంగులకు సంబంధించిన పింఛను కానీ, అమ్మఒడి కానీ, ఇవన్నీ ఆయన గెలుపుకు ఒక కీలక భూమిక అయితే పోషించాయి ఖచ్చితంగా. కానీ ఈసారి అవే హామీలు కాస్తంత అసంతృప్తిగా ఉన్నాయి, నిరాశపరిచాయి చాలామంది నేను అనుకుంటున్న నేపథ్యంలో పింఛన్లు అనేది చాలా కీలకం. ఒక పక్క Chandrababu నాయుడు గారు నాలుగు వేలు ఇస్తానని ప్రకటించేశారు ఏకదం, అంతేకాదు ఏప్రిల్ నుంచే పెంచుతామన్నారు. అంటే నిజంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జూలై నెలలోనే ఒకటో తేదీన నిజంగా వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటే ఏడు వేల రూపాయలు అందుకుంటారు. ఈ మూడు నెలలది మూడు వేలు ప్లస్ నాలుగు ఏడు వేల రూపాయలు అందుకుంటారు. తర్వాత నుంచి ఆగస్ట్ నుంచి నెల నెల నాలుగు వేలు అందుకుంటారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మూడు వేల రూపాయలు మాత్రమే మళ్ళీ యథావిధిగా అందుకుంటారు. ఆయన చెప్పినట్టు రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి అప్పుడు రెండు వందల యాభై రెండు వందల యాభై పెరుగుతుంది. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసరికి రెండు వేల ఇరవై తొమ్మిది మూడు వేల ఐదు వందలు మాత్రమే అవుతుంది. ఈ లెక్క ఖచ్చితంగా వృద్ధులు వీళ్ళందరూ వేసుకుంటున్నారు. లేదు వాళ్ళకి Jagan మీద అభిమానం ఉంది, ఇన్ని రోజులు మూడు వేలు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు, మాకు జగనే ముఖ్యం డబ్బులు ముఖ్యం కాదు అని అనుకుంటే అది మళ్ళీ జగన్కే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని రోజులు Jagan మీద అంత అభిమానం ఎందుకు వచ్చింది? Jagan మూడు వేలు ఇచ్చారు కాబట్టి, అది కూడా ఇంటికి తెచ్చి ఇచ్చారు కాబట్టి. అంతే తప్ప Jagan మీద వ్యక్తిగతంగా ప్రేమ అంతకుముందు ఉందా? ఈ పథకాలు ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత ప్రేమ అనేది పెరిగింది. ఖచ్చితంగా Jagan నా కొడుకు అని అందరూ అనుకుంటున్నారు. ఒకవేళ ఆయనే Chandrababu ఇచ్చుంటే ఆయన్ని కూడా పెద్ద కొడుకు అనుకునేవారు. తప్పే ఉంది, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే కదా. ఆ సమయంలో వాళ్ళ పిల్లలు చూడట్లేదనే కదా ఈ పింఛన్లు ఈ డబ్బులు ఆదుకుంటున్నాయి అనేది. సో ఇంత ఆలోచించారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఖచ్చితంగా ఆలోచించకుండా ఉండరు. కానీ ఆయన రాష్ట్రానికి భారం అవుతుందని చెప్పి సాధ్యాసాధ్యాలను పరిశీలించి నిర్ణయం తీసుకున్నారు. కానీ మరి లాస్ట్ మినిట్లో ఓన్లీ ఈ సామాజిక పింఛన్, వికలాంగ పింఛన్ విషయంలో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయా, లేదా ఇదే కంటిన్యూ చేస్తే అది ఏమన్నా దెబ్బ అవుతుందా, లేదు ఇదే విశ్వసనీయత, ఇదే నిజాయితీ, జగనే మాకు కావాలని ప్రజలు అనుకుంటారు? చూద్దాం.